అన్న రవి కిరణ్ రా ఏరియాలో దూరం ఏం రా సోడా మా వెంకన్నమ్మడ వస్తువి వాడ ఏం నాన్న ఈ రోజు మన సోడా సోమయ్య గారు ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారంటే చేస్తున్నారు అంటే అది మనందరికీ గర్వకారణం సోడా కొట్లో కూర్చున్న ఆయన్ని తీసుకెళ్లి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది సారి సార్ ఎక్కడ రవడు అదే నేను చూస్తున్నా సార్ అది వచ్చేసారు సార్ 还没变。

పెట్టాలి గైడి చూసి కింద ఉన్న మనోళ్ళు ఫాలో అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు కరెంట్ పోకూడదు కరెంట్ వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడీ గుండ్రా నమో వెంకటేశ వెంకటేశ్వర స్వామిని తెలుసుకున్నానని మిగతా దేవుని తక్కువ చేయటం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళు ఉదాహరణకి రెడీ గుండ్రా వినాయకుడు ఆయన ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయ అభావం వల్ల అందరి కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీ ఉండండిరా చిట్టి బాబు చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీ ఉండండిరా ఈ నన్ అదర్ దాన్ సోడా సాంబయ్య ఐదో తారీఖు అది అయ్యో ఫైల్ మారిపోయింది భయ్య పరిస్థితి తిప్పు తిప్పు బాబు మన సోడా సాంబాయి గురించి కొంచెం చెప్పు ఆయన చాలా కింద నుంచి పై కట్టాడు చిన్నప్పుడు స్కూల్లో పక్కోడి బలిపాలు పెన్సిల్ దెబ్బేసేవాడు అంటే శ్రీకృష్ణు టైప్ అనమాట ఇవ్వెందుకు చెప్పిస్తున్నాడు రా లీడ్ తీసుకుంటున్నాడు ఏదో ఉంటా సార్ చిన్నప్పుడు ఇలాంటి చిల్లి పనులు అందరూ చేస్తారు వేరే ఏమన్నా చెప్పు థియేటర్లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు చెప్పమంటావా బ్లాక్ టికెట్లా ఏంటి చిట్టు బాబు దొంగ నోట్లు కూడా మార్చేవాడు దొంగ నోట్ల ఏంటలా నోరు వెళ్ళబెట్టావు అమ్మాయిలందూ బై సైట్ల కੰమేవాడు ఆవేశం కూడా చెప్పొనేవాడు ఆవేశపడకండి పబ్లిక్ ఏదో ఉంటది चाचा సోడా శాంపై అలాంటి మనిషి కాదు నా ఓటు ఆయనకే మాడి ఓటేస్తే సర్వనాశనం అయిపోతాం ఎంత చెప్పాక కూడా బుద్ధి నేవాడు ఎక్కడ వాడి ఓటేయాడు మరి రాళ్ళేస్తారు ఏదో ఉంటస ఆ봐 దేవుడికి పోవో ఆ మీటింగ్ లో పడాల్సిన రాళ్ళ ఇక్కడ పడతని సోడా శాంపై అలా అలా

అట్లా నవ్వుతారేమరా మా ఎంకరతోని నిజం చెప్పించిండవు అరే ఏమన్నా లాజిక్ మాట్లాడుతున్నావు అర్యాదగా అప్పగించు లేదంటే ఎలా తీసుకెళ్లాలో మాకెరు అయిపోయిండ్రా ఇందులో ఆయన తప్పే ఉంది బోల్ డబ్ల్యూ పెట్టి మీటింగ్ పెట్టాడు అది నా అప్సెట్ అయింది మీరు ఉండండి అంతే అంతే వెళ్ళండి గురించి చెప్తున్నా మీరు వెళ్ళండి సార్ చెప్పింది నిజమే నువ్వు కొంచెం బీపీ తగ్గించుకోవాలి పెళ్లి గిట్లయిందా వీడికి ఇంకా పెళ్లి అందుకే మేము కలిసి ఎప్పుడు చెత్తలకు పోదాం అనుకుంటున్నాం ఆ విషయం నీతో చెబుదామని ఏం మాటలు బాబాయ్ లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఏమైందని ఎంకన్ను బంగారం లేక పెంచిదివి పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చే సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాలులాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు వచ్చినట్టు అసలు రావడమే మానేసి బాబాయ్ జీవితం తోట లాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు మేము ఎప్పుడు చేసుకోవచ్చు అంతేగాని రసం సంబరం చేసుకోలేం కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏ మాట చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరకు వస్తుంటే గాలిలో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది సూర్యుడు పక్కన నుంచింటే కనిపించేది అమ్మాయి కాదు ఎముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది వచ్చేది కోడిపిల్ల కాదు ఆడపిల్ల కోట ఆశలతో వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కూడా కొన్నాను రేపు నేను ఒకరు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్లికి రెడీ జస్ట్ నా డ్రీమ్ గర్ల్ కనపడమే లేట్ చూసావా ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరకే వస్తాడు వీడికి జన్మలో పెళ్ళేట్లేదు ఇక మన పోదా పదవే పరిసరావు మనం ఎంకన్న జాతకల్లో దోషం గిట్లుందేమో జర చూపిద్దాం ఏంద్రా పంతులు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంటివి చూడటం లేదు మల్లేష్ వెదుగుతున్నాను బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్ కి జాతకానికి ఎక్కడ మ్యాచ్ కావట్లేదు అర్థమైంది డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పేవరా డిసెంబర్ థర్టీన్ ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం ఎదరో తెలివితే అట్లా చూపించకండి తకరారు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అని ఇక్కడ మెన్షన్ చేశారు బాబు ఏంటి అలా కొట్టుకుంటున్నాడు అర్థం చెప్పినప్పుడు అలా అలా కొట్టుకుంటాడండి నిజం చెప్తే నేను ఎవరైనా కొడతారా వై ఆర్ యూ వేస్టింగ్ మై టైం అసలు విషయం నేను చెప్తాను పద్ధతులు మీరు ఆగండి నేను చెప్తాను అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్ట్ అయినా నేను అబద్ధం ఇప్పుడు ఒకసారి చెప్తాను ఓహో ఇప్పుడు సెట్ అయింది అయితే మ్యాచ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో డేట్ ఇంకోసారి చెప్పంటారా అయితే పెళ్ళి ఇప్పుడే చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగా నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా ఫలాసా గారు చోట రాదని చెప్పండి అంతేగాని మిడిమిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితంతో ఆడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే పరిశీలన ఉండి అట్లా నువ్వే మంచి మనసు చేసుకుని ఎందుకు చెప్పరాదు దాన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్టో నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిచువేషన్స్ లోనే నేను గవ్వలు నమ్ముకు నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వలు నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్లి అవుతుంది తిరగబడితే నీ పెళ్లి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉంటుంది కదా నోటు వేస్తానమ్మా తకు మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి అర్థమేంటి పంతులు గారు మీ వాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అనద్దు పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు సరిగా కలపలేదు ఆవేశపడకండమ్మా అలాగే వేద్దాం ఏముంది ఒకసారి చూశావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం వల్ల లైట్లు పాల్కూడదు ఇల్లు పేలిపోవాలా పత్రికలు ఇప్పుడు ఏం చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మ అమ్మా గవ్వ కాంబినేషన్ కావాలి ఎందుకండి గవ్వ నిలబడ్డం ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లి లేదు ఇంకోటి ఉందమ్మా

మీ పప్పా కూడా చూపించరా ఎంజాయ్ చేస్తారు చూపించిన పొద్దున్నే అంత సీరియస్గా టీవీ చూస్తున్నారేంటండి కాఫీ తీసుకోండి ఏమండి కాఫీ తీసుకోండి

ప్లీజ్ చూడు కొట్టుకురా చచ్చిపోతారు ఆల్రెడీ చచ్చిపోయాడు ఇలా కుడితే బతికే ఛాన్స్ ఉంది అవునా కాల్ పంపింగ్ ట్రీట్మెంట్ అయితే కొట్టు చూసారా మీరు చచ్చిపోయారండి వెంటనే పమ్మిగాడు పట్టు వదులు కూడా మీ కుండల మీద గుద్ది మీ కూపిరి పోసాడు ఇంకా సేపు తెలిసిన పోసేవాడు వెంటనే విషయం పెద్ద నేను ఎవరు పెద్ద మనిషి అయ్యానంటే పది మందికి చెప్పడానికి నువ్వేంట్రా నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావు చెప్పక నేను చూడలేదు అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు ఎలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరి వెళ్ళిపోద్ది అవును పూజలు ఇచ్చిందా లేపమంటారా పూజ అని లేకపోతే తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుచేరా నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నిల్చున్నామంటే సమర్థనం ఎలా పాపా నేను ఇందాకా ఏడవలేదని ఫీల్ అవ్వ కాదు ఈసారి చెప్పు తప్పకుండా హాయ్ అయ్యో చెప్పారు

సింగిల్ లెగ్ డాన్సర్ షేక్ రాజ్ ఢీ దంచి కొట్టు దుమ్ము లేక ప్రోగ్రామ్ లో ప్రభుదేవాలా డాన్స్ చూసి ఏమన్నాడో తెలుసా డాన్స్ రాకుండా ప్రోగ్రామ్ కి వచ్చేవరా బండపుతులు తిట్టి పంపించాడు ఎవను నేను కదా బయ్యా మా చిట్టుబాబు రే భయ్ ఒకసారి చెప్పు వీడి భయ్య ఏంటి బఫెల్లోకి బట్టలు తిరిగినట్టున్నాడు రే అలా అనకూడదు బఫలో వింటే బాధపడుతుంది ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా నాకు గాని బీపీ వచ్చిందంటే ఏం పిక్తారా బీపీ నన్ను వీపీ అట్టడా నిన్ను పీకు వెంకీ వెంకీ ఆగండి అయ్యా ఏంటయ్యా ఏంటి గొడవ ఏం కాదు పూర్తి చిట్టుబాబు భయ్య కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖర ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా నోరు మంచిది అయితే ఊరు మంచిది అంటారు ఎలా ఉండాలి నాకు తెలుసు ఏదో అన్న చెప్పక్కల నువ్వు మారవయ్యా గురు గుళ్ళో బదిరికి యూరో ఎవరో ప్రోగ్రామ్ వచ్చావా పాటలో స్పీడ్ ఉండాలి అంటే

టూర్ ప్లాన్ ఏం చేసావు మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్డ్ కి కీరవాడ గారు జూరి కి ప్రసాద్ గారు బెర్లీ కి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరే రెమ్యునరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్స్ సార్ తల రెండు లక్షలు టూ లాక్స్ పీనట్స్ సార్ లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే ఏరా అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చే పొల వల్లే ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను ఆనంద తంటాలు పట్టాను తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు పీట పీటా సెంటమ్ వన్ బై వన్ ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుద్దుకోవటం నో ఐఎమ్ డాన్స్ ఆ డాన్స్ ఏముంది లేవా ఇవాళ రేపు ఎవరైనా చేస్తున్నారు యు నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాల మీద డాన్స్ చేస్తా రియల్లీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ Ah, I think this is mango juice right? Exactly. <laughs> music! Yeah! One, two, three. Woo! Waiting for a single leg dance right? Can you stop the music? Stop. Uh, what happened man? Uh, స్టమక్ అప్సెట్ అయింది వెర్ ఇస్ ద బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏం సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టేసాడు విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్స్ నెక్స్ట్ ఇదేంటి భయ్యా పూజ చేస్తున్నాడేంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యూ సార్ మీకేమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిటీ అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వింటర్ లాక్విజం సార్ వింటర్ కల్లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుక లాగడం కదండీ వెంట్రుక లాగ కోసం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను అండి రే చిటు బాబు వీళ్ళకేం తెలిసినట్లేదు చిటు బాబు సారి గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రతిసాద్గా హెవె గారు ఏంటి బొమ్మలాడు కదా రెండు అదేంటి అతింటిమూర్తి గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరమణ స్వామి పేరు నాకు ఎవరిన అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపెడతామండి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇజ్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా ఇదే ఉందండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్ లో రైతుల గిట్టుబాటు ధర లేకపోయినా నేను ప్రోగ్రామ్ పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై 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 మరి వచ్చి వాళ్ళట్టు వెంకీకి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 మరి వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువచ్చినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్యన డ్రీమ్ గర్ల్ ని వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పడినా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి ఇప్పుడు పెళ్ళాడువి నువ్వు తీసుకో అదొద్దు షుగర్ లేదు దీని మీద సంతకం జయవయ్య సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకొచ్చి ముందు సంతకం చేయవయ్యా దుర్మో చేస్తుంది లెక్క మారింది గ్లాస్ మారినట్టు సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాస్తుంది తర్వాత చూద్దాం లేదా ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే ఉన్న మీ కడుపులో ఉండిపోతుంది బయటకు వచ్చేలా ఉందా ఏంటి వచ్చేది బాత్రూమ్ బాత్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్మోర్తం వచ్చేసి ఇంతకు మీరే చెప్పాలి అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సార్ ఆగండి ఒకసారి చదువుకోండి నా వల్ల కదా ఎప్పుడు జస్ట్ ట్వంటీ ఫోర్ పేజెస్ ట్వంటీ ఫోర్ పేజెస్ అలా వల్ల కదా బాబు అయితే నేను చదువుతాను మీరు ఉండండి రండి అది దండం పెడతా దండం పెడతా రే నువ్వు చెప్పరా బాబు వెంకి అర్జెంట్ అన్నారు కదా పెట్టి చేసుకో పని అయిపోద్ది మారింది నమ్మదా అర్జెంటేమో బానే ఉన్నాను అగ్రిమెంట్ లో చిన్న పొరపాటు జరిగింది నేను అన్ని జాగ్రత్తలు చూసుకుని సరి చేశానులే నీ పెళ్లి గురించే మా దిగులు అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపు ఎక్కడి నుంచి బయలుదేరిపోతున్నావు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను బాబాయ్ తిండి తగ్గించి వాకింగ్ ఇప్పుడు చూడు వాడికి మామూలు కాదు ఉంటా బాయ్ చూసుకోకుండా ఎలిపోతనాడు చూసుకున్నాకుంటందిరా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నాయి బే దentro మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు అసలు సూట్ కేస్ వీడిదేనా స్టార్ స్టార్ ప్లీజ్ సర్ ప్లీజ్ సర్ మా బ్యాంక్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను అంటే దరిద్ర కోట్ ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అనుకుమార్ అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని

తరకెప్పుడు తెలియదు కనుకే మనసిక పరుగులు తీసే ఇది అని ఇప్పుడే తెలిసను కనుకే కనులిక కలలే రాసే అరణాలో ఏ ముందో నీ చూపే చెప్పిందే ఎదలో లేనందే దాహనా దశమి వచ్చిందే ఒలమి రేహనా చలిమి ఏంటి ఇంత లేటు బుద్ధి లేకుండా సారీ అత్తయ్య యాక్చువల్లీ ఊరుకోమ్మ నువ్వు సారీ చెప్పడం ఏంట్రా తండ్రి లేని పిల్లవి ఈ ట్రైన్ కాకపోతే ఇంకో ట్రైన్ నువ్వు బయలుదేరు అయ్యో మా మామయ్య యు సో స్వీట్ కమ్ కమ్ లెట్స్ గో ఇలా ఇట్స్ ఓకే అండి నేను తీసుకొస్తాను మీరు వెళ్ళండి ఏంటే దాని మీద రేజ్ అవుతున్నావు అది కాదండి నర్మాయ్ ఆ బండోడు నువ్వు తిన్నదన్న అరుగుద్ది తిన్న దాన్ని అరుగుద్ది మీ నాని లగేజ్ అంతా మన మొహాన్ వేసిల్లాడు పద తీసుకెళ్దాం ఓ మై గాడ్ ఇలాంటి మనిషిని ఎలా భరిస్తున్నావు నా కర్మ పద తీసుకో yes can you help me yeah.

మావయ్య ఈ హాలిడేస్ బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు మీకు ప్రోగ్రామ్ పోరుగొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ పోరుగొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చాం వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి భయ నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంట్రా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ దాన్ని తలుచుకుంటే జాన్సన్ గారి ప్రాబ్లం జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది చూడండి ఏదో టికెట్ కొనుగోలు ట్రావెల్ చేసిన వాళ్ళగా వీడియోస్ ఎంజాయ్ చేస్తారు ఏంటి మరి ఏం చేయమంటారు సార్ టాలెంట్ చూపించవయ్యా వాయస్ ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రన్ వెరైటీ ఉంటుందని మధ్య తమిళలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేసాం వదలమంటారా వదులు వెళ్తా పట్టుకుంటారా